ఈ జీవిని రక్షిద్దాం. బాగా గమనించగలరు. ఓకేనా? చాలా విషపూరితమైనదండి, ప్రమాదకరమైనది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి పాములతో. ఓకే, దీన్ని మనం రిలీజ్ చేద్దాము. చూస్తూనే ఉండండి.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది సంగివలస ఏరియా అండి. జస్ట్ కోళ్ళు పెంచుకుంటున్నారు సరదాగాన మనోళ్ళు. ఆ కోళ్ళు పెంచుకున్న దగ్గర మన ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కొబ్రా, తెలుగులో నాగుపాము చిక్కులు ఓడిపోయిందండి పాపం వాళ్ళు. చూడండి, మీరు చూడగలరు. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా చూడండి, మీరు చూడగలరు. దీన్ని మనం ఈరోజు రిస్క్యూ చేద్దాం, ఈ జీవిని రక్షిద్దాం. బాగా గమనించగలరు. ఓకేనా? చాలా విషపూరితమైనదండి, ప్రమాదకరమైనది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి పాములతో. ఓకే, దీన్ని మనం రిలీజ్ చేద్దాము. చూస్తూనే ఉండండి. నా కిట్లు ఇవన్నీ ఉంటాయండి. ఇవి కట్ చేయడానికి కత్తెరలు ఇవన్నీ పట్టుకొని వస్తుంటాను.
హ్మ్.
ఓకే,
అవి గ్లౌజెస్ అండి?
గ్లౌజెస్ అండి, బైట్ ప్రూఫ్ గ్లౌజెస్.
అంటే బైట్ ప్రూఫా?
Bite proof.
Okay. Okay.
ఇవి ఇది అదే, ఇది కరిచినా సరే ఏమి కాదు.
ఓకే.
చూపించండి పాముని. పాము చూపించండి.
డబ్బా తీసుకొచ్చాం.
చూడు ఎంత ఉందా కట్ చేసారు. అదో రెండు దిక్కలు పడిపోయిందే.
రెండు దగ్గర బాగా. హ్మ్.
ఉందో ఇక్కడ
చూపిస్తూనే ఉండండి.
చూడు ఎంత పగడ ఉందో.
జారదండి.
దగ్గరకు వచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. నా వీడియో కనుక మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజ్ అండి. ఫ్రెండ్స్, నిజంగా విశాఖపట్నం జిల్లా భీమిలి వాస్తవ్యులు, భీమిలి మండలం సంగివలస వాస్తవ్యులకు నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవాలండి. ఒక పెద్ద పాముని చంపకుండా ఒక స్నేక్ రిస్క్ వరకు కాల్ చేసి రప్పించుకొని దాన్ని భద్రంగా పట్టించి రిస్క్ చేయించి దూరంగా తీసుకెళ్ళి వదిలేయండి అని చెప్పారు కదండి. సూపర్ అండి మన సంగివలస వాస్తవ్యులు. Thank you very much Sangivalasa వాస్తవ్యులు. మీలాగే అందరూ కూడా నాలాంటి వ్యక్తికి కాల్ చేసి రప్పించుకొని ఇటువంటి మంచి పనులు చేస్తారని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మూగజీవులు రక్షింపబడాలి, వాటి నుంచి ప్రజలు కూడా రక్షింపబడాలి అనేది నా ఆలోచన. ఓకే గైస్, మీరు చూస్తూనే ఉండండి, పూర్తిగా చూడండి ఈ వీడియోను, మీకు సజెస్ట్ అవుతుంది. ఓకేనా? రైట్.
ఇంక జారే ప్రసక్తి ఉండదు. ఇంకా చేస్తాను.
మేలా ఫీమేల్ అండి ఇది?
కొంచెం బయట తీసుకుని వెళ్ళిపోదాం.
సరే అండి, రండి.
అలా తీసుకొని వెళ్ళండి. అలా వెనక్కి వెళ్ళండి. కొంచెం బయటకు వెళ్ళిపోదాం. అక్కడ నీడలోనే కొన్ని కూర్చొని ఆ మిగతాది కూడా కట్ చేసి అప్పుడు బాటిల్లో పెడదాం.
పొర మీద ఉంటుందండి సార్.
పొర మీద ఉన్నది బాబు.
ఉన్నది పొర మీద పొర ఉంది.
అంటే
దాని శరీరం వదిలేసే టైం వచ్చింది. ఇంకా శరీరం
బాగా చిక్కు ఉంది అది.
నీకు చిన్న మెడ చుట్టి ఇయ్యాలరా.
వస్తున్నారు సార్.
నీ దగ్గరే ఉన్నానా?
కట్ చేయనా?
పర్లేదు పర్లేదండి, మీకు నీట్ తీస్తే చాలు మనకి.
అది చిక్కు ఉంది కాబట్టి ఉండిపోయింది.
చిక్కుంది కాబట్టి ఉండిపోయింది, లేకపోతే మనకు దొరకదు.
చూడు ఎంతలో ఉందా? నాగే.
బాబు నాగుపాము అనేది ఒకటే, మనము చాలా పేర్లు పెట్టాము వీటికి. ఇంగ్లీష్ వాడు ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అని సింపుల్గా పెట్టాడు.
రేట్ చేస్తారండి ఇది.
తీసుకెళ్ళి వదిలేయడమే దూరంగానే,
ఆహా.
దూరంగా తీసుకుని వెళ్ళి వదిలేయడమే ఫారెస్ట్లో.
అదే చూడండి తెలిపడుతుంది.
మనం కరిసిన దొరకనే, నేను కరిసిన దొరకనే.
Okay, hi guys, welcome back to my YouTube channel. నేను మీ స్నేక్ రిస్క్యూర్ని Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. నాకు ఎవరు కాల్ చేశారండి?
నేను.
మీరు కదా, ఒకసారి రాబు. నాకు మీరే కాల్ చేశారు కదా, మీ పేరు?
నరసింహరావు.
నరసింహరావు.
మనం నరసింహరావు.
నరసింహరావు కాల్ చేశారండి. ఇదే ఊరు? ఇది సంగవలస ఏరియా.
సంగివలస అండి.
ఏ మండలం?
సచ్ కళ్యాణ్ పూర్ అపార్ట్మెంట్.
అదే ఏ మండలం ఇది?
సంగివలస భీముడు మండలం.
భీమిలి మండలం అండి, విశాఖపట్నం జిల్లాలో ఉంది. నేను Tatituru నుంచి వచ్చి ఈ స్నేక్ని రిస్క్యూ చేయడం జరిగిందండి. ఇది చాలా విషపూరితమైనది, ప్రమాదకరమైనది. కాబట్టి ఇటువంటి వాటితో ఎవరు ఆశకలాడకూడదు. ఈ పాము కరిచింది అనుకోండి, రెండే రెండు గంటల్లో మనిషి గవర్నమెంట్ హాస్పిటల్కో ఏ ప్రైవేట్ హాస్పిటల్కో వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. దీనికి పాలీవాలెంట్ యాంటీవీనం సీరం అనే ఇంజక్షన్ ఉంటుంది. ఆ ఇంజక్షన్ రోగి స్థితిగతులు బట్టి వెయ్యాల వద్దనేసి నిర్ణయిస్తాడు వైద్యుడు. ఎందుకంటే అన్ని పాములు విషపూరితమైన కావు కాబట్టి ఆ ఇంజక్షన్ ప్రతిదానికి వాడరు. ఓకే గైస్, ఒక స్నేక్ని రిస్క్ చేసాం, అదే ఒక ప్రాణాలు రక్షించాం, సురక్షితమైన అటవీ ప్రాంతంలో వదిలిపెడదాం. జై హింద్, జై భారత్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ నాగుపాము కోడిని చంపేసిందండి. ఈ కోడిని చంపేసింది. మరి ఎక్కడ కరిచిందో తెలీదు. బాబు ఎప్పుడు చూసారు ఈ కోడిని?
తెల్లవారి తెల్ల మార్నింగ్.
మనోడికి సూట్ చేయ తెల్లవారు మార్నింగ్ చూసావు నువ్వు. చూడండి, పెద్ద కోడి అండి, పెద్ద కోడిని చంపేసింది. అయినా సరే మన వాళ్ళు ఎంత మంచిలో చూడండి, మా కోడిని చంపేసింది, ఆ పామును కొట్టాలని ఆలోచన రాలేదు మన సంగివలస వాస్తవ్యులు. అలాగ ఉండాలండి మనుషులంటే. ఆ జీవిని రక్షించాము, దూరం తీసుకెళ్ళి వదిలేయండి చెప్తే వచ్చాను, రిస్క్ చేశాను. ఓకే అండి, జై హింద్, జై భారత్. జాగ్రత్త చూసుకోండి. కోళ్ళు ఉన్న దగ్గర ఎక్కువగా నాగుపాములు వస్తుంటాయి, ఎందుకంటే కోడిగుడ్లు తాగడానికి, చిన్న చిన్న పిల్లలు ఉంటే మింగడానికి. ఓకే అండి, బాయ్. బాబు బాగా వీడియో తీయాలి రెండింటికి. అది.